అందరికీ నమస్కారం. నేను మీ బొట్ల రామస్వామిని, సైకాలజిస్ట్, మోటివేషనల్ స్పీకర్ని. మహాభారతంలో కథ ఉందండి. ఒకరోజు శ్రీకృష్ణుడు బలరాముడు ప్రయాణం చేస్తుండట. ప్రయాణం చేస్తూ చేస్తూ పోతూ ఉంటే చీకటైంది. అది పూర్తి అటవీ ప్రాంతం. అలసిపోయినరు. విశ్రాంతి తీసుకున్న సమయం లోపల వాళ్ళకు ఆలోచన వచ్చింది, ఇదంతా రాక్షసుల ప్రాంతం కాబట్టి ఒకరు పడుకోవాలి, ఒకరు మెలకువతో ఉండాలని చెప్పి వాళ్ళు అనుకున్నారు. శ్రీకృష్ణుడు పడుకున్నాడు, బలరాముడు మెలకువతో ఉన్నాడు. ఆ సమయం లోపల ఒక బుల్లి రాక్షసి, ఒక చిన్న రాక్షసి పిల్ల ఈ బలరాముణ్ణి చంపడానికి వచ్చింది. వాస్తవంగా బలరాముడు తలుసుకుంటే ఆ రాక్షసి పిల్లను చిటికలో చంపేయగలడు. కానీ దానికి ఎందుకులే అని చెప్పి దాన్ని పట్టించుకోలేదు. దానికి ఒక వరం ఏంటంటే, ఆ రాక్షసి పిల్ల గాండ్రించినప్పుడల్లా రెట్టింపు అవుతుంది. బలరామును చూసుకుంటూ బలరామును బెదిరించినప్పుడల్లా అది రెట్టింపు అయింది. రెట్టింపు అవుతూ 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 భూమికి ఆకాశానికి ఒక నిచ్చెనలాగా అంత పెద్దగా తయారైంది, బ్రహ్మరాక్షసి అయింది. ఆ బ్రహ్మరాక్షసి ముందు బలరాముని బలం కూడా ఏమి పనిచేయదు. ఆ బ్రహ్మరాక్షసిని చూసిన బలరాముడు నిజంగానే మూర్ఛపోయి కింద పడిపోయిండు. అదే సమయం లోపల శ్రీకృష్ణుడు లేచిండు. ఓహో, మా అన్నయ్య పడుకున్నాడు, నిద్ర ఆగలేదనుకుని చెప్పి శ్రీకృష్ణుడు కావలుతూ ఉన్నాడు. అప్పుడు ఆ పెద్ద బ్రహ్మరాక్షసి శ్రీకృష్ణుడు కూడా, ఏ నేను చంపేస్తాను వచ్చేసింది. శ్రీకృష్ణుడు దాన్ని ఎదిరించిండు. ఏయ్, ఎవరు నువ్వు, నీకేం కావాలి, చంపేస్తా. ఈ విధంగా దాన్ని బెదిరించేసరికి శ్రీకృష్ణుడు ఎన్నిసార్లు దాన్ని ఎదిరించిండో అన్నిసార్లు దాని యొక్క ఆకారం తక్కుంటూ తక్కుంటూ వచ్చేసింది. చివరికి అది చిన్నగా ఈ ఆకారం లోపల తయారైంది. అప్పుడు శ్రీకృష్ణుడు దాన్ని తీసుకొని దాని బొడ్లో, దాని దోవత లోపల కట్టుకున్నాడు. తెల్లవారింది. బలరాముడు లేచిండు. రాత్రి జరిగిన సంఘటన మొత్తం శ్రీకృష్ణుడు చెప్పిండు. చెప్పేసరికి శ్రీకృష్ణుడు, అవునా అన్నయ్య, అంత ఘోరమైన సంఘటన జరిగిందా, అంత పెద్ద బ్రహ్మరాక్షస, ఏది ఈ రాక్షసి ఇదే అని చెప్పి దాని బొడ్లో ఉన్న ఓ జండుబామంత రాక్షసి పిల్లని చూపించినాడు. అరే, బలరాముడు పరేషాన్ అయ్యి ఇంత చిన్నగా ఎలా అయిందని చెప్పి బలరాముడు పరేషాన్ అయ్యి శ్రీకృష్ణుడు అడిగిండట. ఇది కథే కావచ్చండి, కానీ జీవితానికి అన్వయించుకుంటే మన లోపల కూడా చాలామంది కష్టాలు ఉంటాయి. కష్టాలు ఎదిరిస్తే అవి చిన్నగా అవుతాయి, ఎదిరించకపోతే బ్రహ్మరాక్షసిగా మారుతాయి. బలరాముడు మొదలు ఎదిరిస్తే ఆ ఆ రాక్షసి పిల్ల చిన్నగా మారేది, ఎదిరించడానికి అది బ్రహ్మరాక్షసి కూర్చుంది. కష్టాలు లేనిది ఎవరికండి, చాలామందికి ఉండే కష్టాలు. కష్టాలు ఎదిరించిన వాళ్ళే విజేతలైన, కానీ కష్టాలకు భయపడే వాళ్ళు ఆ కష్టాల లోపలనే మునిగిపోయారు. అందుకే మనం కష్టాలను ఎదిరించాలి. కష్టాలు వచ్చేటివి నిన్ను కష్టపెట్టను కాదు, నీలో ఉన్న శక్తి సామర్థ్యాలను వెలికి తీయడానికి, నిన్ను నువ్వు నిరూపించుకోవడానికి. కష్టాలే బిత్తరపోవాలి, నిన్ను కష్టపెట్టడం కష్టమని.
కానీ ఆ విధంగా మనం చేస్తున్నామా? ఈ సృష్టి లోపల చలనమున్నది ఏది ఆగదు మిత్రులారా. పారే నది, వీచే గాలి, వెలిగే సూర్యుడు, అవి ఇవి ఆగడం లేదు. మరి ప్రాణము చలనము రెండు ఉన్నా నువ్వెందుకు ఆగపోతావు కష్టాలు భయపడి? లే, ఎదిరించు, కష్టాలను ఎదిరించు. అవి నీకు చిన్నగా అవుతాయి. ఆ కష్టాలను ఎదిరించినప్పుడే నువ్వు విజేతగా మారిపోతావు. కష్టాలు నిన్ను ఆపకూడదు. కిరటాలే నీకు ఆదర్శం కావాలి. పడుతున్నాం కాదు, పడుతున్నందుకు కాదు, పడినా లేచినందుకు. నీ కష్టాలు నిన్ను పడగొట్టినా కానీ నువ్వు లేచి ఆ కష్టాలను ఎదిరించి నీ జీవితంలో సక్సెస్ కావాలి. కానీ కష్టాలకు భయపడి అక్కడనే కూర్చుంటే నువ్వు ఎప్పటికీ సక్సెస్ కావు. మిత్రులారా, ప్రతి వాళ్ళ కష్టం ఉంటాయి. ఆ కష్టాలను ఆ కష్టాల గురించే బాధపడితే నువ్వు అక్కడనే ఉండిపోతావు. వాటిని ఎదిరించినప్పుడే అవి చిన్నగా మారుతాయి, లేకుంటే సమస్యలుగా మారుతాయి. ఆ సమస్యలను ఎదిరించి మీరు జీవితంలో సక్సెస్ కావాలని కోరుకుంటూ ఈ నా చిన్న కోరిక. Thank you.